హాయ్ దోస్తులు, welcome to 𝑠ᴜᴍᴀɢɴᴀɴɪ vlogs. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈ వీడియో వచ్చేసి నిన్న శ్రీరామనవమి రోజుదండి. ఈరోజు ఇంకో స్పెషల్ కూడా ఉంది. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అందరూ 𝑠ᴜᴍᴀɢɴᴀɴɪ vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకువస్తాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి మార్నింగే పొద్దున్నే లేచి ఇంకా ఇంట్లో పని అంతా పూర్తి చేసుకొని ఇంకా పాలైతే కాగబెడుతున్నానండి. దేవుడికి ప్రసాదం కూడా చేస్తానని. ఇంకా ఇది అయిపోగానే దేవుడికి దీపం అయితే ముట్టించుకున్నాను. దీపం పెట్టిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్దామనేసి అనుకుంటున్నాము. ఇంటి దగ్గర మా బాబుని ఇంకా పక్కనున్న పాప, మా అత్తయ్య అందరం కలిసి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇంకా అందరికీ తెలిసిందే, అన్ని వాడలలో ఊర్లలో ప్రతి ఒక్కరూ వీధులలో కళ్యాణం అయితే శ్రీరాముడిది సీతది జరుపుతూనే ఉంటారు. అక్కడ అన్నదానం కూడా జరుగుతుంది. ఇలా ఇప్పుడైతే చాలామంది చేస్తున్నారండి కళ్యాణము. ప్రతి ఒక్క గల్లీలో కళ్యాణం జరుగుతుంది. ఇదివరకైతే టెంపుల్స్లోనే జరిగేది, ఇప్పుడైతే వాడవాడకి చాలా బాగా కళ్యాణం అయితే జరుగుతుంది. ఇంకా మనకు చాలా గొప్ప వరం వచ్చేసి అయోధ్య. అయోధ్యలో కూడా రాముడి పైన బాలరాముడు అని అంటారు. ఆ బాలరాముడి పైన ఈ శ్రీరామనవమి రోజున సూర్యుడు వచ్చి తిలకంలాగా కిరణాలు పడినవి సూర్యునివి. మనం ఎంతో అదృష్టం చేసుకొని ఉంటాము. మనం ఉన్న టైంలోనే అయోధ్య అనేది స్టార్ట్ అయింది. ఇంకా సూర్యతిలకం కూడా ఈ శ్రీరామనవమికి పడడం చాలా విశేషము. చాలా బాగా అనిపించిందండి. ఆ వీడియో మీరు కూడా చూసారా? ఇంకా మీ ఊర్లో మీ వాడలో శ్రీరాముని కళ్యాణం ఏ విధంగా జరిగిందో ఆ పిక్స్ ఉంటే కూడా నాకు పంపించండి. నేను మన యూట్యూబ్లో షేర్ చేస్తాను కళ్యాణం ఏ విధంగా జరిగిందో. మేము కూడా ఒక స్పెషల్ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ముందు ముందు చూడండి, ఆ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలోనే ఆ టెంపుల్ని కూడా చూపిస్తాను. ఇంకా ఈరోజైతే వంట చేస్తున్నానండి. ఏంటంటే మన మామిడికాయతో పప్పు, ఇంకా మామిడికాయ పప్పు రైస్ అయితే చేస్తున్నాను. దేవుడికి నైవేద్యంగా వచ్చేసి గోధుమ రవ్వ ప్రసాదం చేస్తున్నానండి. ఇంకా ఈ వీడియోలో మీకు స్పెషల్ అయితే చెప్తాను అన్నాను కదా ఫ్రెండ్స్. ఇంకా ఏంటంటే అది మాకు 1K followers, 1K subscribers అయిన సందర్భంగా మీ అందరికీ చాలా thanks friends and family members. మాకు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you very much.
విఘ్న వినాయక దీనకిత అతులిత గణపతి జై జై దిక్కురకు దరగ జై జై దిక్కురకు దరగ తెన్నం దధేగై దోధేగై జ్ఞానేన కార్తవధీగై దోధేగై జ్ఞానేన.
ఇంకా ఇది మా ఊర్లో హనుమంతుడి టెంపుల్ దగ్గర శ్రీరామనవమి ఉత్సవాల్లో భాగంగా కళ్యాణం అయితే చూసారు కదండి. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అక్కడ కొబ్బరికాయ కొట్టేసి కట్నం చదివించి ఇంకా మేమైతే వేరే టెంపుల్కి బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి వనభోజనం లాగా చేస్తున్నాము. ఇంటి దగ్గర నుండే రైసును పప్పు తెచ్చుకొని చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా చెట్టు కింద చల్లగా వాతావరణంలో తినడం మాత్రం. మా బాబాయ్ పిన్ని వాళ్ళతో వాళ్ళ ఆటోలో అయితే మేము వెళ్ళాము. చాలా వాతావరణం అయితే కూల్గా ఉంది. ఇంత ఎండలలో కూడా పొలాల మధ్యలో కూర్చొని తినడం చాలా బాగా అనిపించింది. మీకు కూడా ఇలాంటి మెమరీస్ ఉన్నాయా? నాతో షేర్ చేయండి. ఇంకా మేమైతే వెళ్ళే టెంపుల్ వచ్చేసి ఇల్లందుకుంట. ఇది మీకు ఎవరికైనా ఐడియా ఉందా? ఇది వరంగల్ నుండి 30 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది, కరీంనగర్ డిస్టిక్. ఇది వచ్చేసి జమ్మికుంట మండల్. ఇక్కడ శ్రీరాముడు అనేది వెలిసిన టెంపుల్, ఎప్పుడో పురాతనమైనదండి. చాలా హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్కి వెళ్ళడం మాత్రము. ఇక్కడ మనకు తక్కువగా శ్రీరామ టెంపుల్స్ అయితే చూస్తూ ఉంటాము, శ్రీరాముని టెంపుల్స్. దాంట్లో ఇది ఒకటి తెలంగాణలో. ఇక్కడ నుండి గవర్నమెంట్ తలంబ్రాలు, ముత్యాలు, పట్టు వస్త్రాలు అయితే సమర్పిస్తుంది దేవుడికి మన తెలంగాణ గవర్నమెంట్ అయితే. చాలా పెద్ద ఎత్తున ఇక్కడ ఉత్సవం అనేది జరుగుతుంది. ఒకసారి క్రౌడ్ చూసారా ఎంత బాగున్నారో, చాలా మంది ఉన్నారు. ఇంకా మీకు ఎండాకాలము జాతరలు అనగానే గుర్తొచ్చేది ఏంటి కామెంట్ చేయండి. నాకైతే పుల్లైస్, ఇంకా పీచు మిఠాయి, ఇంకా చిన్న పిల్లలకైతే బెలూన్స్, ఇలా చాలా ఉంటాయి మనకి మెమొరీస్ అయితే. ఈ జాతరలలో గాజులు పెట్టించుకోవడం ఆడవాళ్ళు, ఇంకా మంచి మంచి ఐటమ్స్ అన్నీ మనకి ఇక్కడ హ్యాపీగా కొనుక్కోవచ్చు. ఇంకా మేమైతే జాతరకు వచ్చేసాము. ఇల్లందుకుంటా స్పెషల్ వచ్చేసి ఇంకా దాని హిస్టరీ కూడా నేను మీకు చెప్తానండి. ఏంటంటే ఇంకా మన రాముడు, సీత, లక్ష్మణుడు ఇంకా వనవాసానికి అయితే వెళ్ళారు కదా. వనవాసానికి వెళ్ళిన క్రమంలో ఇక్కడ ఆగి మాత్రం విశ్రాంతి తీసుకోవడం అనేది అయితే జరిగింది. ఆ విశ్రాంతి తీసుకునే క్రమంలో ఇంకా రాముడికి జనక మహారాజు, తన తండ్రి అయిన జనక మహారాజు చనిపోయిన విషయం తెలిసి తను చాలా దిగ్భ్రాంతికి లోనయ్యాడు. ఇంకా మనస్తాపానికి గురయ్యాడు చనిపోయాడని చెప్పేసి. అప్పుడు తను పితృతర్పణం చేద్దామని చెప్పేసి ఇల్లంతకుంట అనే చెట్టు యొక్క విత్తనాలను తీసుకొని తను పితృతర్పణం అనేది చేయడం జరిగింది. అందుకే ఈ గుడికి ఇల్లందుకుంట, ఈ ఊరికి ఇల్లందుకుంట అనే పేరు మాత్రం వచ్చింది. ఇల్లందుకుంట శ్రీ సీతారామ సమేత దేవస్థానము అనే పేరైతే వచ్చిందండి. ఇల్లందుకుంట అని అంటారు ఈ ఊరిని. ఇక్కడనే ఈ శ్రీరాముడు అనేది ఒక గుట్టకి, ఒక కొండకు చెక్కినట్టుగా ఉంటారు. తను ఒక్కడు మాత్రమే ఉండడండి. శ్రీరాముడు, లక్ష్మణుడు, ఇంకా సీతాదేవి, ఇంకా ఆంజనేయ స్వామి, వీళ్ళ నలుగురు అయితే ఉంటారు టెంపుల్లో. చాలా బాగుంది ఈ టెంపుల్ అయితే. నాకైతే కొంచెం కొత్తకొండ టెంపుల్ టైపే ఆర్కిటెక్చర్ అనేది అయితే కనిపించింది. ఇక్కడ మనకు 13 రోజుల వరకు బ్రహ్మోత్సవాలు అనేవి జరుగుతాయి. ఇంకా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇచ్చానండి. ఒకసారి టెంపుల్ని కూడా చూసేయండి. చాలా క్రౌడ్ ఉన్నారు. ఇంకా అప్పుడే కళ్యాణం అయిపోవడం కానీ, ఇంకా అన్నదానం స్టార్ట్ అవ్వడం, లోపల దేవుణ్ణి కూడా దర్శనం చేసుకోవడానికి చాలా మంది వచ్చారు. ఇంకా కాళ్ళు కడిగేసుకొని లోపలికైతే వెళ్ళాము. ఇంకా దేవుడికి చాలా ఇష్టమైన పానకం అయితే ఇక్కడ పోస్తున్నారు. మిరియాలు బెల్లంతో చేసింది. చాలా టేస్టీగా ఉందండి. ఆ ప్రసాదం దొరకడం మా అదృష్టంగా భావించాము. అదొక గ్లాస్ అయితే తాగేసాము. ఇంకా శ్రీరాముడికి ఇష్టమైన ఏముంటాయండి, మీకు తెలిసినవే కదా. మామిడికాయ పులిహోర, ఇంకా మన వడపప్పు, ఇంకా ఈ పానకము, ఇంకా ఇప్ప పువ్వు, ఇవన్నీ దేవుడికి చాలా ఇష్టమైనవి. ఇవన్నీ మనకు తోచిన విధంగా దేవుడికైతే శ్రీరామనవమి రోజు మనము ప్రసాదంగా అయితే పెడతాము. ఇంకా మేము ఇక్కడ పానకం తాగేసి లైన్కి అయితే వెళ్ళాము. చాలా క్రౌడ్ ఉన్నారు. ఇక్కడ సిస్టమ్ అనేది కరెక్ట్గా లేదు. ఇంకా లైన్స్లో అందరినీ ఒక్కసారే, క్రౌడ్ని ఒక్కసారే వదిలేయడం వల్ల తొక్కిసలాటలాగా, ఒత్తిడిలాగా అయింది. ఇంకా ఎండాకాలం చెమటలకి టికెట్ అయితే పెట్టారు 25 రూపీస్, 100, 50 అలా. ధర్మ దర్శనం కూడా ఉంది. మేమైతే 25 లైన్కి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మాకు 1 అవర్ అలా పట్టింది. ఇంకా వెళ్తున్నాము లైన్లో అయితే. ఇంకా మీకు టెంపుల్ అనగానే గుర్తుకొచ్చే విషయాలు ఏంటి, ఇంకా ఒకసారి నాకు కామెంట్ చేయండి. ఇంకా మేమైతే కొబ్బరికాయ కొట్టేసాము. కొట్టేసి లైన్లో అయితే నిలబడ్డాము. ఒక 1 అవర్ అలా పట్టింది మాకు దర్శనానికి. దేవుడు గర్భగుడిలోకి వెళ్ళగానే మొత్తం శ్వాస ఆడకుండా అయిపోయింది. అంత ఒత్తిడి చేశారు జనాలు, అందరూ ఒక్కసారిగా మీద పడిపోయారు. ఇంకా లైన్లో అయితే చాలా మంది ఉన్నారు శ్రీరామనవమి సందర్భంగా. ఇప్పటికే 3 అవుతుంది. మేము లైన్లో అయితే నిల్చున్నాము.
ఇంకా మీకు జాతర అనగానే గుర్తుకొచ్చేది ఇలా కుంకుమలు, ఇంకా గాజులు, చిన్నపిల్లలకి బొమ్మలు, ఇంకా మనకి ఇక్కడైతే చిలకలు, ఇంకా స్వీట్స్, కార బూంది ఇలా రకరకాలుగా అమ్ముతున్నారండి. గిన్నెలు, ఇంకా స్టీల్ గిన్నెలు, ఇలా మనకి కిచెన్ ఐటమ్స్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. అన్నీ అయితే చాలామంది కొనుక్కుంటున్నారు చూడండి. ఇలా ఈ చిన్నప్పుడైతే నేను ఈ స్వీట్ షాప్స్ అయితే చూశాను. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఈ స్వీట్ షాప్స్ని అయితే చూస్తున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి కలర్ కలర్ స్వీట్స్, సోంపాపిడి, ఇంకా పీచు మిఠాయి, ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇంకా చిలకలు కూడా మీకు గుర్తున్నాయా? చిన్నప్పుడు మనం తినేవాళ్ళం. చిలకలు రకరకాల షేప్స్లో ఉంటాయి. కలర్స్ కూడా పింక్ కలర్, ఎల్లో కలర్లో ఉంటాయి. అవి కూడా చాలా ఉన్నాయి. ఇంకా ఈ హాల్ చూసారు కదండి, ఈ హాల్ వచ్చేసి దేవుడి కళ్యాణ మండపము.
దేవుడి కళ్యాణం అనేది ఇక్కడే జరిగింది. ఎంత పెద్ద ఎత్తున ఉందో చూసారు కదా. ఇంకా మనకు వచ్చేసి మన భద్రాచలంలో కన్నా చాలా పెద్దగా ఉంది ఇక్కడ కళ్యాణ మండపం మాత్రము. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఈ టెంపుల్ చూస్తే. ఇవన్నీ చూసుకొని అయితే మేము టెంపుల్ నుండి ఇంకా బయలుదేరేసాము. ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ అయితే కొనుక్కున్నాము ఫ్రెండ్స్. ఇంకా వెళ్తూ ఉంటే ఈ పొలాలు ఇంకా చాలా బాగా అనిపించింది. పచ్చని పొలం మధ్య నుండి వెళ్తుంటే ఈ ఎండాకాలము చాలా ప్రశాంతంగా చల్లగా అనిపించింది. వాళ్ళు వాటర్ అయితే పెడతారు కదా, దానివల్ల చల్లదనం అనేది అయితే వస్తుంది. ఇంకా చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. ఇక్కడ ఫొటోస్ కూడా దిగితే చాలా బాగా వస్తాయి. ఇంకా పల్లెటూరులో ఇల్లులు ఇవన్నీ చూసుకుంటూ అయితే వెళ్తున్నాం మేము ఇంటికైతే. ఇంకా సన్ రైజ్ కూడా చాలా బాగుంది, సన్సెట్ ఒకసారి చూడండి మీరు కూడా. చాలా హ్యాపీగా అనిపించింది ఆ మూమెంట్ చూస్తే మాత్రము. నా లైఫ్లో ఫస్ట్ టైం అలా సన్సెట్ చూడడము. ఇంకా వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్, నచ్చితే కనుక లైక్ చేయండి, కామెంట్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోలో అయితే స్పెషల్ మీకు చెప్పేస్తానన్నాను కదా ఫ్రెండ్స్, ఏంటంటే మన ఛానల్ వచ్చేసి 1000 మంది సబ్స్క్రైబర్లు రీచ్ అయింది. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ, రిలేటివ్స్ కూడా ఇలాగే మా వీడియోస్ని షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు 1000 మంది సబ్స్క్రైబర్లు అయితే రీచ్ అయ్యాం మేము. శ్రీరామనవమి రోజుకి 1200 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు. ఇలానే మమ్మల్ని ఆదరించండి. ఇంకా 1,00,000 మంది సబ్స్క్రైబర్లు కూడా కావాలని కోరుకోండి మనస్ఫూర్తిగా. నేను కూడా అదే కోరుకుంటున్నాను. ఇంకా మీకు మంచి మంచి ట్రావెల్ వ్లాగ్స్, ఇంకా వచ్చేసి ఇంకా కుకింగ్ వీడియోస్, ఇలా కామెడీ వీడియోస్, ఇలా మంచి మంచి వీడియోస్ మేము చేస్తూనే ఉంటాం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఇలాగే సపోర్ట్ చేయండి. 1K reach అయిపోయాం మనము. Thank you very much friends.